చూస్తూ ఉన్నాం దేశంలో కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే వరుసగా నక్సలైట్ల ఎన్కౌంటర్లు జరుగుతున్నది ఒక పక్క ఇది ఎన్కౌంటర్ కాదు వీళ్ళు కావాలని చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యలు అని చెప్పేసి మరొక పక్క ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి సో నిన్న మనం చూస్తూ ఉన్నాం హాట్ టాపిక్ ఏంటంటే హిడ్మా ఆయన భార్య ఇద్దరు కూడా ఎన్కౌంటర్లో చనిపోయారు కాదు కాదు ఇది బీజేపీ ప్రభుత్వం చేయిస్తున్నటువంటి బూటకు ఎన్కౌంటర్లు అని చెప్పేసి వీళ్ళు అంటూ ఉన్నారు మావోయిస్టు పార్టీలు మావోయిస్టులను బీజేపీ సర్కార్ బూటప్ ఎన్కౌంటర్ల ద్వారా చంపడాన్ని ఖండిస్తున్నాం అని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ముగ్ధం భవన్లో ప్రస్తుతం మనతో మాట్లాడడానికి గారు ఉన్నారు కునంసేని సాంబశివరావు గారు సిపిఐ పార్టీ ఎమ్మెల్యే గారు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేశారు సార్ ఎట్లా చూస్తున్నది నేను ఎట్లా ఖండిస్తా ఉన్నారు ఇదంతా ఏకపక్షంగా జరుగుతున్నటువంటి హత్యలు ఇవి ఇది ఎన్కౌంటర్ అనే పేరే లేదు ఎన్కౌంటర్ అంటే ఇద్దరు ఇటు పోలీసు ఒక్కళ్ళకి కూడా ఒక నష్టం జరిగలేదు ఒక్కళ్ళకి కూడా దెబ్బ కూడా తాగలేదు అండ్ ఉద్దేశపూర్వకంగా పట్టుకుని చంపుతున్నారు పేరు ఎన్కౌంటర్ అని పేరు పెడుతున్నారు ఈ ఎన్కౌంటర్లు సిస్టమ్ ఇలా దేశంలో ఉండటం అనేది ఇది రాజ్యాంగానికి భిన్నమైన పద్ధతి ఒకక్కడిని కూడా చంపొద్దు ఉంటే నేరం ఉంటే అరెస్ట్ చేయి నీ దగ్గర ఎటు అరెస్ట్ అరెస్ట్ చేసే ఉన్నావు అరెస్ట్ చేసి చంపుతున్నావు అరెస్ట్ చేయి కోర్టు ముందు సబ్మిట్ ప్రొడ్యూస్ చేయి ప్రకారం ఏ శిక్షలు పడతాయో ఆ వైపు నడువు అంతేగాని ఏదో పేరుతో ఒక రాక్షస ఆనందం చేతులు కట్టేసి వాడిని చంపేసి యుద్ధంలో నేను గెలిచా అన్నట్టుగా ఉంది ఈ నీకు చేతరైతే ఇంకా పాకిస్తాన్ టెర్రరిస్టులు ఉన్నారు అటువంటి వాళ్ళ మీద ఛాలెంజ్ అయ్యి ఇటువంటి ఇటువంటి చేసి ఈ దేశ పౌరులను చంపి మేము వాళ్ళని అభినందనలు తెలియజేయటం ప్రధానమంత్రి దగ్గర నుంచి ఇది అంతా కూడా చూస్తే ఈ భారతదేశంలో ఇది ఎటు పోతుందా ఈ పాలన అనే ఒక భయోత్పాదం కూడా ఇవాళ కలుగుతూ ఉంది కనిపిస్తూ ఉంది దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ సిపిఐగా మేము ఇవాళ అన్ని పార్టీలతో అన్ని పౌర హక్కుల సంఘాలతో కూడా సెమినార్ జరిపాము రేపు ధర్నా కూడా పెడుతున్నాం ఆ తర్వాత అందరు మేధావులతో కూడా సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తాం ఇలా స్టెప్ బై స్టెప్ గొంతు వినిపిస్తూనే ఉంటాం ఇవాళ అందరూ కూడా గొంతు వినిపించవలసిన తరుణం వచ్చింది ఇన్క్లూడింగ్ న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ కూడా ఇటువంటి డాక్టర్ అన్నింటి సుమోటగా స్వీకరించాలి మౌనంగా ఉండరాదని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఒక మాట మాట సార్ ఒక్క మాట సార్ వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాలు బూటకపు ఎంక ఎన్కౌంటర్లు చేస్తున్నారు అన్న వాస్తవం అయితే చాలామంది నాయకులు మాట్లాడుతున్నారు చాలా మంది మేధావులు కూడా మాట్లాడుతున్నారు మరి ఎందుకు వీళ్ళని అంటే వీళ్ళని లొంగిపోవని చెప్పేసి అవకాశం ఇస్తే లొంగిపోయే అవకాశం ఉంటుంది కదా ఎందుకు వీళ్ళు కావాలి కావలసుకునే వీళ్ళు ఎన్కౌంటర్లు చేస్తున్నట్టు చూడొచ్చు ఒక భయోత్పాదనం క్రియేట్ చేయాలి వాళ్ళకి వాళ్ళంటే భయం కలగాలి లొంగిపోతా అన్నాడు కూడా లొంగనీయకుండా లొంగిపోతే వాళ్ళ పర్పస్ అదే కదా లొంగిపోండి లేకపోతే చచ్చిపోండి అన్నారు ఫస్ట్ లొంగుతావు అని అంటున్నారు మీరు లొంగితే కుదరదు మేము చంపాలి మేము చంపితేనే అది ప్రభుత్వం అనే పద్ధతుల్లో ఉన్నారు ఆ విధంగా ఒక దుర్మార్గపూరితమైన ఆలోచన కలిగిన ఫాసిస్ట్ ఆలోచనతో హిట్లర్ లాంటి నమూనాతో నడుస్తున్న కేంద్ర ప్రభుత్వం అది దాన్ని వ్యతిరేకిస్తే వాళ్ళ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా వచ్చాడు ఇవాళ మా సెమినార్కి కాబట్టి అందరిలో మార్పు రావాలి ప్రశ్న ప్రశ్నించేవాడు ఉండాలి ప్రశ్నించేవాడు బతకాలి ఈ ప్రశ్న ఇప్పుడు అన్నిటినీ వేల మంది కోట్ల మంది ప్రశ్నించే విధంగా చైతన్యం రావాలని మేము కోరుకుంటున్నాం ఇది పరిస్థితి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పనులు ఇవి బీజేపీ కావాలనే ఒక బూటకు ఎన్కౌంటర్లు చేస్తున్నది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పేసి ప్రస్తుతం మనతో మాట్లాడినటువంటి కూనెం నేని సాంబశివరావు గారు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది సో చాలామంది ఇక్కడ వచ్చినటువంటి చాలామంది విమలక్క గారు కావచ్చు ఇంకా చాలామంది నాయకులు కూడా సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు ప్రజా సంఘాల నాయకులు కావచ్చు చాలామంది ఇక్కడికి వచ్చి కూడా ఒక మనిషిని చంపడం అనేది కరెక్ట్ కాదు కానీ ఇది ఎన్కౌంటర్ కాదు ఇది కావాలని చెప్పేసినటువంటి కుట్రలో భాగమే ఇది ప్రభుత్వ హత్యలే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు చూస్తూ ఉన్నా మనం ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నాయి సో ఈరోజు హిట్మా కావచ్చు ఎంతోమంది ఆయన భార్య కూడా చనిపోయినటువంటి పరిస్థితి చూసినాం సో ఇలాంటివి ఆపకపోతే మా ఉద్యమాన్ని ఇంకా తీవ్రంగా మేము ముందుకు తీసుకెళ్లేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు వీళ్ళ ఉద్యమాన్ని ఎంత అంటే ఇంకెంత ముందుకు తీసుకెళ్తారనేది ఈ ఎన్కౌంటర్ జరగకుండా ఎట్లా వీళ్ళు అనేది మనం